అబ్బా అబ్బా అబ్బా.
పైసా సంపాదించిన కూడా వేసుకుపోయేది ఉన్నాడు అయ్యా. ఇంత పక్కకు వేసుకొని
బా, నీ అమ్మ నోట్ల నీళ్ళు వస్తున్నాయమ్మా, అదిరిపోయింది. మీరు కూడా వేసుకోరు.
చేప పచ్చడి అయ్యా, పచ్చడి పెడదాం.
అమ్మ చాలితే రేపు పొద్దుగాల పోయేదనే.
ఆహా, పోతేమా కొడుకా, పోయినా మీకు ఉంచుకున్నా ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇది పెడితే ఎవరన్నా పిల్లలు కూడా చూసి పెట్టుకుంటారు.
ఇక
పచ్చడి ఒకనాడే తింటే అయిపోదు. చేపలు తెచ్చుకున్న వాళ్ళు గట్టినే ఊరికొచ్చో లేకపోతే ఫ్రెష్గా దొరికినప్పుడు తెచ్చుకొని వాళ్ళు కూడా ఇట్లా ముక్కలు కొట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే ఇగో ఇట్లా
చేప పచ్చడి పెడతావు ఇవన్నీ దానికైనా పచ్చడికైనా
పచ్చడి పెడితే ఇగో అయ్యాను
అన్నీ ముక్కలు చేసి.
అన్ని ముక్కలు చేస్తా.
సరే అమ్మా, మసాలా కలిపేటప్పుడు తీస్తా.
సరే సరే.
ఓకే. మాంసం మన మటన్ ఉన్నట్టే ఉంది కానీ.
చేప బాగా ఇది పెద్ద చేప కదా.
అదే అదే. ఈ వెంచర్ ఎప్పుడు కొన్నవే?
ఓ ఇదిగోని ఇరవై ఏళ్ళు అయిపోయి.
అంతేనా?
ఎక్కడ ఇరవై
ఇప్పుడు ఫ్రెండ్స్ మీరు నమ్మరు కానీ ఇక ఇప్పుడు మన వెంచర్ ఉంది కదా, మన వెంచర్ నుంచి ఇక ఇప్పుడు ఇవతలు కట్ చేసి ఇగో అన్నీ అయ్యే మన మొత్తం వరి పొలాలు చూడు.
ముప్పై ఏళ్ళు.
ఇక ఇది మన వెంచరు. ఇక దీని అవతల మొత్తం ఫామ్సే. ఇది చూస్తే ఇదే ఇక్కడ మన నాకు ఎంత కాడికి వచ్చింది?
ఇప్పుడే చెప్పిన.
హలో కట్.
మధ్యాహ్నం కట్ చేసిన ముక్కలే కానీ
అవును ఇగో.
అబ్బా అబ్బా అబ్బా, అమ్మా ఏంది మొత్తం కేరళ ఉంది కానీ.
అవును, నా పిల్లలకు వంట చేసుకోరాదు కదా, అందుకే ఓ రెండు కిలోలు కొట్టించుకొచ్చి పెట్టారనుకో, అప్పుడప్పుడు టైం పాస్కు వేసుకున్నా వేసుకోవచ్చు, టైం కుదరకున్నా తొందరలోనైనా ఈ రెండు ముక్కలు వేసుకొని ఇట్లా చారు చారో బోరో చేసుకున్నా వెళ్తుంది.
కొంచెం పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, బ్యాచిలర్స్.
పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారు, చేపల కూర తెలియని వాళ్ళు కూడా ఇంటికాడ పెద్దోళ్ళు ఉంటే పెట్టి పంపొచ్చు. అంటే అన్నీ మనయే వేసుకుంటాం కదా, ఇంట్లో మసాలాలు వేసుకుంటాం.
ఇంట్లో మసాలాలు.
చేపల కూర చేపలు ఊళ్ళో తెచ్చుకొని చేసుకొని పోతే మంచిగా ఉంటుంది. ఇక దొరకనప్పుడు సిటీలో కూడా తెచ్చుకొని చేసుకుంటారు. కానీ ఇక జర ఊరు చేపలు అంతా ఫ్రెష్గా ఉండవు. మన ఈ శర్ర చేపలు అవి ఏంటి నాసు తింటాయి, నాసు విశాలంగా ఉంటాయి, మందులు మట్ట తినేయి.
అవునవును, ఇంటికాడ సార్.
ఇప్పుడు సాధుడు చేపలు అయితేనేమో రోజు దాన పెడతాడు, అన్నీ వేస్తాడు, అందులో ఫారం కోళ్ళు పెరిగినట్టు పెరుగుతాయి.
అవును.
అవి రుచి ఉండయి, శరీరానికి కూడా దీంట్లో ఉన్న సమర్ దాంట్లో ఉండదు.
అవును, ఏమంటావు?
అందుకే పెట్టుకోవాలి. అట్లానే పెడుతున్నా, మీరు కూడా తీసుకపోతే మంచిగా ఉంటుంది, వేసుకోవచ్చు.
ఉమ్.
చూపిస్తే చేసుకుంటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా.
అవునవును.
చూపిస్తా ఏది వేసినప్పుడు
Chepala pachadi కదా ఒకసారి మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి కూడా.
పెడతాం.
ఆ?
చికెన్ పచ్చడి పెడతా, మటన్ పచ్చడి పెడతా, చేపల పచ్చడి పెడతా, అవి రొయ్యల పచ్చడి పెడతా, నిలువ ఉంటాయి.
ఎప్పుడన్నా నీకు పొలం పని లేకుండా జర ఫ్రీగా ఉంటావుగా.
గోకరకాయ పెట్టరాదు, వంకాయ పెట్టరాదు, అప్పటిదప్పుడే.
ఉమ్.
దోసకాయ, దొడ్డు దోసకాయ, మన శనక దోసకాయ, చిన్న దోసకాయ పెట్టవచ్చు, బుడంకాయ పెట్టవచ్చు,
అప్పటి నుంచి కట్టెలు పోయేనా, గ్యాస్ లేదా ఇక?
బెండకాయ. గ్యాస్ ఉన్నా నేను దీని మీదనే ఎక్కువ వండుతా,
అంతేనా?
దీని మీదనే ఎక్కువ వండుతా. అన్న అయితే ఇంకా పండగ రోజు పట్టు వస్తే మాత్రం అది వద్దే వద్దమ్మ దీని మీద పెట్టు అంటాడు.
ఉమ్. గ్యాస్ పొయ్యి మీద.
నా ఏముంది కొడుక దీని మీద నాలుగు చిల్లర కుండ అయినా దాదాపు పెట్టుకోవచ్చు. కూలినోడు గట్టికుంటాడు, కాకపోతే జర కష్టాల బతకనే కానీ పైసా సంపాదించినోడు వేసుకుపోయేది ఉన్నది అయ్యా.
ఉమ్. అవు.
మామూలు మరీ దరిద్రంగా బతకొద్దు, మరీ కోటేశ్వరుడు అయ్యి ఉండొద్దు. ఉండొద్దు అంటే సంపాదించుకుంటే సంపాదించుకొని కానీ ఆశకు పోయి ఆరోగ్యాలు తినక తాగక సంపాదించుకొని ఇది కావద్దు.
కరెక్ట్, అది కూడా కరెక్ట్.
ఎప్పుడు ఏమైతే తెలియదు, తల్లి ఎవడో పిల్లి ఎవడో ఇవి ఎవడో ఆడో
ఫ్రై అవుతున్నట్టున్నాయమ్మా
అవుతున్నాయి.
ఈ ముక్కలు వేయించి.
ఇక పచ్చడి పెట్టుడే, మన మామిడికాయ పచ్చడి పెట్టినట్టు.
అంతేనా?
మామిడికాయలేం కొడతాం, ఇటేం వేయించుతాం.
ఆహా.
కొట్టి అది కారం నూనె పోపు చేసేట్టును ఇవి కూడా అట్లనే
అంతేనా? అబ్బా అబ్బా, ఎర్రగా అయినాయమ్మా.
పచ్చడి పెడతాం. ఎర్రగా కాకపోతే ఇంత ఇది ఉన్నా కూడా ఏమవుతుంది అంటే ఎక్కువ రోజులు ఉండదు, స్మెల్ వస్తుంది, తినబుద్ధి కాదు.
పచ్చడి ఎక్కువ రోజులు ఉండదా? అంతేనా? అబ్బా నీ అమ్మ, అదిరిపోయిందమ్మా.
అమ్మని అమ్మ.
పచ్చడకు నువ్వుల నూనె కావాలి. నిన్న చేపలు వేయించిన ఇప్పుడు పెడతానని
బాబా బాబా, వేడి అయినా ఎగుతుందానే. బాబా బాబా బాబా,
కదా వేడి చేసింది.
ఎన్ని రోజులు ఉంటుందా మీ పచ్చడా అందాదా?
మూడు నెలలు కూడా ఉంటుంది, నాలుగు నెలలు కూడా ఉంటుంది.
బాబు అంతేలే.
ఇక జర పచ్చి ఉండకుండా జర నూనెలో వేస్తే ఇది అవుతుంది.
ఆహా, ఈ అమ్మ వేడి ఇంకా కూడా ఉంది కానీ
ఎందుకు ఉండదు, కాగిన నూనె కాగిపోతుందా
అంతేనా? వాసన అల్లం వెల్లిగడ్డ ఏమైనా అమ్మ జమ్మని వచ్చింది.
వస్తుంది.
ఈ మసాలాలు
ఇగో పసుపు వేస్తున్నా,
అయ్యా బాయ్ ఫస్ట్ బై. ఓకే
ఇగో ధనియాల పొడి,
ఓకే, వెరీ గుడ్.
ఇగో మసాలా, గరం మసాలా.
అరే వా, సూపర్ అమ్మా.
కూర వండితేనేమో జీలకర్ర మెంతుల పిండి వేస్తాము, దీనికైతేనేమో మసాలా, ఇగో కారం.
ఆహాహా, కారం కారం గట్టినే వేస్తావా మనము?
ఇక ఈ నూనెల గోరువెచ్చ నూనెల
అరే వాసన అసలు ఇట్లా అన్నంలో వేసుకొని తినొచ్చు కానీ ఈజీగా.
తినొచ్చు తినొచ్చు.
బాబా బాబా ఇట్లా తినొచ్చమ్మా డైరెక్ట్, అట్లా ఉంది వాసన.
ఇది ఉప్పు కారం, ఉప్పు పోసి కొట్టించిన, మరి కొంచెం వేస్తున్నా, చాలకుంటే చూసుకోవచ్చు తర్వాత.
ఎయ్ ఎయ్ ఇంతేనానే?
అంతే.
కానీ ఆ కొలతలు తెలవాలమ్మా, తెలియంది చేసేటోడు ఖరాబ్ చేసుకుంటాడు. కానీ అంతేనా?
కొలతలు ఏముంది మన ముక్కల తీరుగా. ఇగో
వారే వాని అమ్మ
నైటు నైట్ వేయించిన అయ్యా. ఇగో ఇంకోటి
అదిరిపోయినాయమ్మా. మస్తున్నాయమ్మా. వేసే బాబా వామా అమ్మ సేమ్ మామిడికాయ పచ్చడి ఆ టైపే ఉంది కానీ ఇది.
నేను చెప్పలేను. ముక్కలేమో వేయించుకొని కలుపుతాం, మామిడికాయ కొట్టుకొని కలుపుతాం అని అన్న. నూనె ఎక్కువ పోసినాం అనుకో నూనె నూనె ఉంటుంది, అందుకే ఏమొద్దు ఇంత పక్కకు వేసుకొని
అవును. బా నీ అమ్మ నోట్ల నీళ్ళు వస్తున్నాయమ్మా.
నీళ్ళు వస్తే ఒకటి వేస్తా పట్టు రాదు, ఒకటి వేస్తా తినేసి.
ఏ తీగ
వద్దు తిను తినుకోక చేసింది ఎందుకు, తిను. పెద్దదేస్తా పట్టు రాదు, ఇంకా పట్టు పట్టుకోక తిన్నట్టని ఉండాలి.
ఏ బాబా బాబా తినుడేమో కానీ పచ్చడి అయితే అదిరిపోయిందమ్మా.
చూసేటోళ్ళు అందరూ చేసుకోండి మంచిగా. ఇట్లా పెట్టుకుంటే నీకు డ్యూటీలకు పోయినా చేసినా టైం దొరకనప్పుడు వేసుకొని చారో పెరుగో చేసుకొని టిఫిన్లకైనా నడుస్తుంది.
బాబా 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 అమ్మా
చూడండి.
అదిరిపోయిందా?
కాకపోతే కారం ఎక్కువ ఉంటే రెండు మూడు నెలలు ఉండాలంటే రెండు నిమ్మకాయలు పిండుకోవాలి.
బా
ఇంట్లో కూడా ఒకటి బింతి ఇప్పుడు
అదిరిపోయిందమ్మా.
ఇంట్లో మనము చింతపండు వేయము, టమాటా వేయము, ఏది వేయం కదా, అందుకోసం ఒక నిమ్మకాయ పిండుతా.
అమ్మా అవునవును. నిమ్మకాయ వేస్తావు ఒకటి.
నిమ్మకాయ వేస్తే నిలువ ఉంటుంది రుచి మనదేగా.
నిమ్మకాయ కూడా ఫ్రెష్ ఉన్నాయా వెంచర్లే.
చేపలు ఎంచలే మనం, అగో అందులో చెట్టు ఉండేగా.
అవును అవును. బాబా బాబా బా అదిరిపోయిందమ్మా.
బయట నాలుగు నిమ్మకాయలు కోసుకున్నాం, మన దాంట్లో మందు లేదు మాకు లేదు. నిమ్మకాయ వేసిన నిమ్మరసం మంచిగా పడుతుంది.
ఆహా.
ఇక అయినాక నూనె కూడా దిగుతుంది ముక్కలకు, ఇక మంచిగా ఉంటుంది.
అదే అదిరిపోయిందమ్మా.
సరే, ఇది నచ్చినట్టయితే వాళ్ళు ఏమైనా కామెంట్లు పెడితే ఏం చేస్తా అంటే నేను కొలతలు చూపిస్తా ఒకసారి చేసుకున్న దానికి
బెటర్. ఎవరికన్నా ఫుల్ రెసిపీ క్లియర్ కావాలంటే ఎంత కారం వేసినావు, ఎంత చేపకు ఎంత వేసినావు అని చెప్తానంటున్నావు.
చూపిస్తా. కిలో ఎంత, కిలోకి ఎంత వేయాలి, ఎన్ని గ్రాములు వేయాలి, ఏంది ఎన్ని చెంచాలు వేయాలి అని కూడా చెప్తా, వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
చాలు చాలే.
తినయ్యా తిను, ఇక ఆ అన్నంలో సరిపోతుంది అది.
బా అదిరిపోయింది ఫ్రెండ్స్, మీరు కూడా వేసుకోండి ఇంట్లో. అదిరిపోయింది, మీరు కూడా వేసుకోరు. మా అదిరిపోయింది.
అబ్బా సూపర్ ఉంది కొడుక.
ఇక ముక్క
ఆకలి మాట మీద నాలుగు బుక్కలు తింటే కథ.
తిను, అదిరిపోయింది, మీరు కూడా చేసుకోండి.
తిని చూసి చెప్తున్నా, మంచిగా ఉంది, చేసుకోండి. మీకు టైము ఆదా అవుతుంది. ఉద్యోగాలకు పోయేటోళ్ళకు దాదా చేసినా ఇంత టిఫిన్లో పెడితే అయిపోతుంది. చేసుకోర్రి బిడ్డ, చేసుకోర్రి, మంచిగా తినుర్రి. ఏమన్నా అనుమానం అనిపిస్తే నాకు చెప్పుర్రి, కొలతలు కాడ గిట్ట నేను చెప్తా.
కారం కారం అదిరిపోయింది.
మంచిగా.
మీరు కూడా ట్రై చేయండి అందరూ. నచ్చిందో లేదా కామెంట్ చేయండి.